వైఎస్ జగన్ పై ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తీవ్ర విమర్శలు వ్యక్తం చేశారు. జగన్ రాయలసీమకు క్యాన్సర్ గడ్డగా మిగిలిపోయారని, ఈ ప్రాంతం ప్రాజెక్టులను వదిలివేశారని అన్నారు. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఏడు వందల ఎనభై రెండు కోట్ల అవినీతిని ఎద్దేవా చేసి నీటి వ్యవస్థలను అభివృద్ధి చేయడం లేదని ఆరోపించారు. చంద్రబాబే నిజమైన అభివృద్ధి కర్తని, జగన్ మూడు రాజధానుల పేరుతో ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించాడని మండిపడ్డారు. వైసీపీ నాయకులపై కేంద్రానికి వ్యతిరేక మెయిల్స్ పంపిస్తున్నారని విమర్శించారు.
సర్వనాశనం చేసి ఈరోజు రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డగా మిగిలిపోయాడు. మరి జగన్, ఈరోజు సూటిగా అడుగుతున్నాం, నీవు నేను పెద్ద రాయలసీమకు ఏదో పొడి చేశానని చెప్పి ఆ పేటెంట్ రైట్స్ అన్ని నావని చెప్పే నీవు ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్న తరువాత ప్రాజెక్టుల విషయం వస్తే సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాం, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద నీవు కేవలం అవినీతి చేసుకొని ఏడు వందల ఎనభై రెండు కోట్ల పైచిలుకు డబ్బులు దండుకోవడం తప్ప నువ్వు ఏమైనా చేసావా? రెండోది, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం, ఏదైతే ఏడు వందల తొంభై ఎనిమిది లెవెల్ నుంచి నీళ్ళని లిఫ్ట్ చేస్తామని చెప్పి అసలు సాధ్యం కానటువంటి ఆ లెవెల్ నుంచి పెట్టి మళ్ళీ పక్క రాష్ట్రం తెలంగాణతో కాళేశ్వరం కొరకు ఆ రోజు ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మోసం చేస్తూ కొంగ దీక్ష చేసి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టుకి సన్మానం చేసి విందులు చేసుకొని పోయి నువ్వు ఈరోజు ప్రత్యేకంగా నేనేదో తెలంగాణ ప్రాంతం వాళ్ళు అడ్డుకున్నందుకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపానని చెప్పి ఆ రోజు రాయలసీమ ప్రజల్ని మోసం చేసింది నీవు కాదా? మరి అదేవిధంగా ఈరోజు చూస్తే అపర భగీరథుడిగా, రాయలసీమకు నిజమైన బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల యాభై ఏదైతే క్యూసెక్స్ ఉందో దాని లెవెల్ని పెంచుతూ ఈరోజు దాదాపు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్గా హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా కాలువని వెడల్పు చేసి ఈరోజు రాయలసీమ ప్రాంతాన్ని నిన్ననే చూశారు మీరు. రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఏదైతే ఇచ్చారో ఇచ్చిన వ్యక్తి రాయలసీమకు మంచి చేశాడా, లేకపోతే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద పక్క ప్రాంత ముఖ్యమంత్రితో కుమ్మక్కై కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈరోజు కొంగ దీక్షలు చేసి ఆ రోజు శాలువలు కప్పి ఆ ఓపెనింగ్ పోయిన వ్యక్తి నువ్వు కాదా అని అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఇక్కడ ప్రాంతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలను కూడా మభ్యపెట్టే విధంగా నిన్న మాట్లాడతాడు ఈయన బనకచర్ల గురించి మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతానికి మేలు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చర్చల్లో సాగిస్తున్నారని చెప్పి పక్కన ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చలు చేస్తే ఈయన చెప్తాడు దానివల్ల ఏం ఉపయోగం లేదు, ఇదంతా డ్రామా అని చెప్పి. మరి ఈరోజు అడుగుతున్నా, తెలంగాణలో మీకు గతంలో గుర్తుంటే తెలంగాణ ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి, ఆ రోజు బాబ్లీ ప్రాజెక్టు కోసము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్రతో ఇబ్బంది అంటే జైలుకు పోయిన వ్యక్తి తెలంగాణ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి జైలుకు పోయిన వ్యక్తి బాబ్లీ ప్రాజెక్టు కోసం ఆ రోజు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే, మరి ఈరోజు కాళేశ్వరం మీద కొంగ దీక్షలు చేసి ఇదే ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉంటే వాళ్లకు విందు వినోదాలకు పోయి శాలువలు కప్పిపోయిన వ్యక్తి జగన్. మరి ఈరోజు జగనాద్రోహి లేకపోతే చంద్రబాబు నాయుడు గారా?